Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలంలో శనివారం రోజున టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మొదటగా గడియార స్తంభం ఆవరణలో ఉన్న స్వర్గీయ ఎన్టీ రామారావు మరియు స్వర్గీయ నారపుశెట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల సమూహంలో కేక్ కట్ చేయడం కూడా జరిగింది. అనంతరం తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని, తెలుగుదేశం పార్టీ ప్రజల పక్షపాతి అని, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అభివృద్ధికి శ్రీకారం చుడుతుందని, దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతగానో కృషి చేస్తున్నారని, దర్శిలో జరగబోయే అభివృద్ధికి కూడా సానుకూలంగా స్పందించి అభివృద్ధికి కృషి చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Narapusetti Paparao, municipal chairman Narapusetti Pichaiah, market yard chairman Daram Nagaveni, Darsi పట్టణ పార్టీ అధ్యక్షుడు యాదగిరి వాసు, సందు వెంకట్రామయ్య, శోభారాణి, పుల్లల చెరువు చిన్న, స్టీవెన్, దారం సుబ్బారావు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చిన పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉగాది నాడు ఎన్టీఆర్ ప్రారంభించిన రెండు రూపాయలకే కిలో బియ్యం పథకంతో తెలుగునాట సంక్షేమ యుగాన్ని ప్రారంభమైంది. నిరుపేదలకు రెండు లక్షల ఇరవై వేల శాశ్వత గృహ నిర్మాణ పథకాన్ని చేపట్టి దేశంలోనే ఇక మహిళల leader, Cyberabad Chief Minister, C E O of Andhra Pradesh, I T India of the Millennium, Business Person of the Year, ఒక్కొక్క మలుపులో ఇలాంటి ఎన్నో నారా చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ వారు విడుదల చేసినప్పుడు ఆ మాట విని నవ్విన వారికి సమాధానమే సైబరాబాద్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హైటెక్ సిటీ పేరుతో.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మన పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డ ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రజలకి పాదాభివందనాలు. మన తెలుగు వారి ఆత్మగౌరవం, పేదల గుండెల్లో ఒక చెరగని జ్ఞాపకం, బడుగు వర్గాల ధైర్యమైన అన్న నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చిన ఏకైక పార్టీ ప్రపంచంలోనే అది మన తెలుగుదేశం పార్టీ అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. నాలుగు దశాబ్దాలుగా మనం చూస్తే అభివృద్ధి ఎజెండాతో మన తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుంది. సంక్షేమం అనేది మొదలు పెట్టింది తెలుగుదేశం పార్టీ. రెండు రూపాయలకి కిలో బియ్యం, పెన్షన్, వృద్ధాప్య పెన్షన్, జనన వస్త్రాలు, పక్కా ఇళ్లకు శ్రీకారం, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్లు, చదువుకున్న వాళ్ళకు రాజకీయాల్లో అవకాశాలు, వెనుకబడిన వర్గాలకు రాజకీయాల్లో ప్రాతినిధ్యం ఇచ్చింది మన తెలుగుదేశం పార్టీ. ఆయన అడుగుజాడల్లోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఎంతో సమర్థవంతంగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. మనం ఒక్కసారి చూస్తే ఎన్డీఏ వన్ లో సమైక్యాంధ్ర కోసం వాజ్పేయి గారి సహకారంతో సమైక్యాంధ్ర అభివృద్ధి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు నవ్యాంధ్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కృషి చేస్తున్నారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ సంక్షేమం అందిస్తూ అభివృద్ధి వైపు ముందుకెళ్తున్నారు. అట్లాగే.